Narendra Modi ఇవాళ ప్రపంచ స్థాయి నాయకుడిగా నిలిచారు. టీఎంఏ కుటుంబంలో అత్యంత పేదరికంలో పుట్టారు. టీనేజ్ వరకు ఆయన జీవితమంతా సాదాసీదాగానే గడిచింది. నరేంద్ర దామోదర్ దాస్ మోదీ అనే యువకుడి జీవితం ఎన్నో మలుపులు తిరిగి ఈ రోజున అంతర్జాతీయ నాయకుడిగా నిలిపింది. మరి ఈ స్థాయికి చేరుకునేందుకు ఆయన కృషి, పట్టుదలే కారణం. మోదీ సంఘ మనిషి. ఎనిమిదేళ్లకే సంఘంలో చేరిన ఆయన నాలుగు దశాబ్దాల పాటు సంఘ సేవలోనే నిమగ్నమయ్యారు. సంఘ కోసం, దేశం కోసం ఏదైనా చెయ్యాలన్న లక్ష్యంతో మోదీ పనిచేశారు. నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ఏ రోజు పదవుల కోసం తాపత్రయపడలేదు. అందుకే ఆయన్ను ఆ పదవులు వెతుక్కుని వచ్చాయి. నరేంద్ర మోదీ మంత్రి పదవి కూడా చేపట్టకుండా ఒకేసారి గుజరాత్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఆయన ప్రజా జీవితం ప్రారంభించిన మోదీ రెండు వేల ఒకటిలో గుజరాత్ ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణం చేశారు. ఆ మీదట రెండు వేల రెండు, ఏడు, రెండు వేల పన్నెండులలో మూడు సార్లు తన నాయకత్వంలో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటి చేత్తో బీజేపీని గెలిపించిన మోదీ అజేయుడిగా చరిత్ర సృష్టించారు. ఆయన పదమూడేళ్లకు పైగా నిరాటంకంగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత దేశ రాజకీయాల్లోకి అరంగేట్రం చేసిన మోదీ రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున ఆయన తొలిసారి దేశానికి ప్రధాని అయ్యారు. అప్పటిదాకా జాతీయ రాజకీయాలతో సంబంధం లేకుండా కేవలం గుజరాత్ సీఎంగానే ఉన్న మోదీ ఎకాఎకన కేంద్ర రాజకీయాల్లోకి ప్రవేశించి మొదటి ప్రయత్నంలోనే ప్రధానయ్యారు. మంత్రి పదవి చేపట్టకుండా సీఎంఐ రికార్డు సృష్టిస్తే పదమూడేళ్లకు పైగా నిరాటంకంగా ముఖ్యమంత్రిగా పనిచేసి మరో రికార్డు నెలకొల్పితే మొదటి ప్రయత్నంలోనే ప్రధానయ్యి మరో రికార్డు నెలకొల్పారు. అంతేకాదు, అప్పటికే కేంద్రంలో గత మూడు దశాబ్దాలుగా పూర్తి మెజారిటీ రాకుండా సంకీర్ణ ప్రభుత్వాల రాజ్యం నడుస్తున్న నేపథ్యంలో బీజేపీకి తొలిసారి ఫుల్ మెజారిటీ తెచ్చారు. దేశ రాజకీయాల్లో ఒక సుస్థిరతను సాధించి మరో రికార్డు నెలకొల్పారు మోదీ. దేశ రాజకీయాల్లో ప్రధాని మోదీ తనదైన ముద్ర వేశారు. పదకొండేళ్ల పాటు ప్రధానిగా కొనసాగుతూ దేశంలో ఇప్పటిదాకా పనిచేసిన ప్రధానుల అందరి రికార్డులను దాటుకుని ముందుకు సాగుతున్నారు. పదకొండేళ్ల క్రితం దేశంలో మోదీ నాయకత్వంలో పరిణామాత్మకమైన పాలన మొదలైంది. సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అన్న నినాదంతో దార్శనికతతో మోదీ నాయకత్వంలో దేశంలో ఒక అద్భుతమైన ప్రయాణం మొదలైంది. నిజానికి మోదీ గ్రేట్. ఏది ఏమైనా ఈ దేశంలో మోదీ రికార్డులు, ఆయన సాధించిన విజయాలు ఆధునిక యుగంలో గొప్పవనే చెప్పాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన మళ్లీ ప్రధానైతే ఆయన కంటే అత్యధిక కాలం పాలించిన వారు బహుశా మరొకరు సమీప కాలంలో రారు, రాలేరు. ప్రధాని మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంది.
మోదీ క్రియాశీలక నాయకత్వంలో దేశం కొత్త పుంకలు తొక్కింది. తాజాగా జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మనదేనని ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకు కారణం మోదీ పాలనే. రెండు వేల పదహారులో జరిగిన సర్జికల్ స్ట్రైక్, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన బాలకోట్ వైమానిక దాడి, రెండు వేల ఇరవై ఐదులో ఆపరేషన్ సింధూర్తో మోదీ నాయకత్వంలో భారత్ బలమేంటో ప్రపంచానికి తెలిసొచ్చింది. మోదీ ప్రభుత్వం మౌలిక సదుపాయాల అభివృద్ధి, డిజిటల్ పరివర్తన, వ్యాపార సౌలభ్యానికి అపూర్వమైన ప్రాధాన్యతనిచ్చింది. భారత్మాల హైవే నెట్వర్క్, స్మార్ట్ సిటీలు, రైలు, వాయు కనెక్టివిటీ, వేగవంతమైన విస్తరణ వంటి ప్రాజెక్టులు ప్రపంచంలో భారత్ స్థాయిని పెంచడంలో దోహదపడ్డాయి. జీఎస్టీ, ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పథకాల అమలు వంటి మోదీ చేసిన వ్యూహాత్మక ఆర్థిక సంస్కరణలు ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించాయి. సాంకేతిక ఆవిష్కరణలు, అభివృద్ధి, అంతర్జాతీయ దౌత్యం వంటివి భారత్ను ప్రపంచ శక్తిగా మార్చేందుకు దోహదపడుతున్నాయి. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ మంత్రంతో సమ్మిళితమైన అభివృద్ధి ప్రధానమైన అవినీతి రహితమైన పాలనను అందించే దిశగా ప్రధాని మోదీ మన దేశాన్ని నడిపిస్తున్నారు. మోదీ నాయకత్వంలో భారత్లో వేగంగా పేదరిక నిర్మూలన జరుగుతుందని ప్రముఖ అంతర్జాతీయ సంస్థలు చెబుతున్నాయి. గత తొమ్మిదేళ్లలో దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుండి బయటపడ్డారు. పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రభుత్వం చేపడుతున్న ముఖ్యమైన కార్యక్రమాలు ఈ అద్భుత విజయానికి కారణమయ్యాయి. ఆర్థిక కార్యకలాపాలకు దూరంగా ఉండిపోవడమే పేదలకు పెద్ద శాపమని గుర్తించిన మోదీ ప్రభుత్వం ప్రతి ఒక్క భారతీయుడికి బ్యాంకు ఖాతా అందించే లక్ష్యంతో ప్రధానమంత్రి జన్ధన్ యోజనను ప్రారంభించింది. ఆరోగ్య సంరక్షణ, జన సురక్ష, ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన, పేదలకు ఉచిత వంట గ్యాస్ కనెక్షన్, విద్యుత్ సౌకర్యం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, సాయిల్ హెల్త్ కార్డులు, ఈనాం ద్వారా మెరుగైన మార్కెట్ల సదుపాయం, Swachh Bharat, Udan, make in India పేరుతో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఒక కొత్త శకాన్ని ఆవిష్కరించారు ప్రధాని నరేంద్ర మోదీ. సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతున్నారు. గతంలో ఏ ప్రధానైనా ఒక ప్రాంతంపై దృష్టి పెట్టేవారు. కానీ మోదీ అలా కాదు. ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఉత్తరం దక్షిణం అనే తేడా లేకుండా కేంద్ర పథకాలు అన్ని రాష్ట్రాలకు సమానంగా వర్తింపచేస్తూ అభివృద్ధి నిధులను సమపాళ్లలో పంచుతూ దేశాన్ని ముందుకు నడుపుతున్నారు. వాస్తవానికి ఇప్పటిదాకా ప్రధానమంత్రులుగా పనిచేసిన వారిలో మెజారిటీ మంది నేతలు ఉత్తరాదిపైనే ప్రత్యేక దృష్టి సారించేవారు. ఒకరిద్దరు ప్రధానులు మినహా దక్షిణాది రాష్ట్రాలను పట్టించుకున్న వారే లేరంటే అతిశయోక్తి కాదు. ప్రధాని మోదీ మాత్రం ఉత్తరాదితో పాటు దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ వెన్నుదన్నుగా నిలిచారు. ప్రపంచ బ్యాంక్ రుణాలు ఇప్పించడం, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను పెట్టుబడులు పెట్టే దిశగా ప్రోత్సహించడం వెరసి గతంలో ఎన్నడూ లేనంత మేర కేంద్రం నుంచి దక్షిణాదికి సహాయ సహకారాలు లభిస్తున్నాయి. ఇలా ఏ ఒక్క రాష్ట్రం ప్రాంతం గురించే కాకుండా దేశం కోసం అనే ఆలోచనతో ముందుకు సాగుతున్నారు కాబట్టి రికార్డులన్నీ మోదీకి దాసోహం అంటూ ప్రపంచంలో భారత్ రికార్డులు నెలకొల్పుతోంది. సరైన ప్రణాళికలకు తోడు కష్టపడే తత్వం ఉంటే విజయం అనేది ఎప్పుడూ నీకు దాసోహమే. ప్రధాని మోదీ కూడా దీన్నే నమ్ముకుని ముందుకు సాగుతూ అసాధ్యాలను సుసాధ్యాలను చేస్తూ విజయాలను తన వెనకేసుకుంటున్నారు. రాజకీయంగా అత్యంత శక్తివంతమైన నాయకుడు ప్రధాని మోదీ. ప్రపంచ దేశాల్లో అజాత శత్రువుగా ఎదిగిన మన నరేంద్రుడిని అంతర్జాతీయ సమాజం అనేకసార్లు గౌరవించుకుంది. అవార్డులు రివార్డులోనే కాదు, సాధారణ జీవితం గడపడంలోనూ నరేంద్ర మోదీ ఆదర్శప్రాయుడు. చాయ్వాలా, క్యాంటీన్ వాలా అన్న పేర్ల నుంచి మొదలు పెడితే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నిర్మాణంలో ముందుండి నడిపిస్తున్న అసామాన్యుడు నరేంద్రుడు. ఎలాంటి రాజకీయ కుటుంబం నేపథ్యం లేకపోయినా స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగిన మోదీ కేవలం గుజరాత్కే పరిమితం కాకుండా నవభారత నిర్మాణంలో తన వంతు బాధ్యత నిర్వర్తిస్తూ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నారు. మొన్నటి వరకు మోదీ అంటే చుట్టుపక్కల దేశాలకు మాత్రమే హడల్. కానీ ఇప్పుడు అగ్రరాజ్యాలు సైతం ఎలాంటి సాహసోపేత నిర్ణయం తీసుకోవాలన్నా ఓసారి భారత్ గురించి, అక్కడున్న మోదీ గురించి ఆలోచించాల్సిన పరిస్థితి. అంతగా భారత్ ప్రభావాన్ని అగ్రరాజ్యాలపై పడేలా చేశారు. ప్రపంచ శాంతిలోనైనా సైబర్ వార్లోనైనా అన్నింటా మోదీకి ధీటుగా బదులిచ్చే నాయకుడు లేరు అనడంలో అతిశయోక్తి లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఉక్రెయిన్ నుంచి రష్యా వరకు, నెదర్లాండ్స్ నుంచి అమెరికా వరకు ప్రతి దేశంలో భారత్ మార్కు చూపించారు. దేశంలో నేతలు వస్తుంటారు, పోతుంటారు. అందులో కొందరి నిర్ణయాలతో కొంతకాలం గుర్తుంచుకుంటారు. కానీ ఎవరో కొందరు మాత్రమే ఎవరు అందుకోలేనంత ఎత్తుకెదిగి సరికొత్త చరిత్రను సృష్టిస్తుంటారు. అలా దేశ రాజకీయ యవనికపైకి దూసుకొచ్చిన నరేంద్రుడి గురించి యావత్తు ప్రపంచం దశాబ్దాలు కాదు, చరిత్ర ఉన్నన్నాళ్లు చెప్పుకుంటారనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే దటీజ్ మోదీ అంటోంది యావత్తు ప్రపంచం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.